పదిహేడవ శతాబ్దంలో పంజాబ్ మొఘల్ పాలనలో ఉండగా అక్కడ పర్షియన్ భాష తప్పనిసరిగా ఉండేది. దాంతో పన్నెండు ఏళ్ల హకీకత్ రాయ్ పర్షియన్ నేర్చుకోవడానికి ఒక మౌలానా వద్ద చేరాడు. అక్కడి ముస్లిం పిల్లలు హిందూ దేవి దేవతలను అవమానించడంతో హకీకత్ రాయ్ కి కోపం వచ్చింది. దానితో తాను కూడా ఖురాన్లోని విషయాలను ప్రశ్నించడం మొదలుపెట్టాడు. హకీకత్ రాయ్ ప్రశ్నలకు సమాధానం లేని ముస్లిం పిల్లలు హకీకత్ రాయ్ ఇస్లాంను దూషిస్తున్నాడని మౌలానాకు ఫిర్యాదు చేశారు. దాంతో షరియా చట్టం ప్రకారం అంతిమ శిక్షగా హకీకత్ రాయ్ని రాళ్లతో కొట్టి చంపాలని లాహోర్ గవర్నర్ ఆదేశించాడు. ఇస్లాం స్వీకరిస్తే శిక్ష నుండి తప్పిస్తానన్న ఖాజీ అబ్దుల్ హక్ ప్రతిపాదనని రాయ్ నిరాకరించాడు. దాంతో పదిహేడు వందల ముప్పై నాలుగులో సరిగ్గా వసంత పంచమి రోజున హకీకత్ రాయ్ అతి చిన్న వయసులో ఇస్లాంని ప్రశ్నించినందుకు షరియా చట్టం ప్రకారం రాళ్లతో కొట్టి చంపబడ్డాడు.